అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్ నందు మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల పదవ తేదీన గుత్తి మండల బలిజ సంఘం ఆధ్వర్యంలో మహిళలకు ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు గుత్తి మండల బలిజ సంఘం మహిళా అధ్యక్షురాలు కందుల హేమావతి మీడియాకు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల పదిన ఉదయం పది గంటలకు మహిళలకు ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆటల పోటీలలో గెలుపొందిన మహిళలకు గుత్తి పట్టణంలోని సాయిబాబా కమిటీ హాల్ నందు బహుమతులను ప్రదానం చేస్తామని ఆమె సందర్భంగా తెలియజేశారు. కావున మహిళా మణులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆమె సందర్భంగా తెలియజేశారు.
గుత్తి మండల ప్రజలకి నా నమస్కారము. అలాగే మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. రేపనగా పదో తారీఖు ఆదివారము సాయిబాబా గుడి హాలు చర్చి రోడ్లో జరపబడును మహిళా దినోత్సవము. బహు బహుమతులు అలాగే పోటీ పోటీ కార్యక్రమం ఉంటుంది. మహిళలందరూ ఆహ్వాన ఆహ్వాన ఆహ్వానితులే. అలాగే విచ్చేసిన వాళ్ళు బహుమతులు ఇవ్వబడును. అందరూ రావాలని కోరుకుంటాను మహిళలందరూ. ఇట్లు మీ హేమల, కందుల హేమల.